వీళ్ళు మనుషుల లేకపోతే ఏమైనా జంతువుల అన్నట్టుగా అమెరికన్ అథ్లెటిక్స్ పర్ఫార్మెన్స్ మాత్రం భీభత్సకరంగా ఉంది సో హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ దేంట్లో చూసిన అమెరికా వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో వాళ్ళ ప్లేయర్స్ మాత్రం దుమ్ము దుంపుతున్నారని చెప్పాలి ఒక మనిషికి సాధ్యమైన అసలు మనిషి జీన్స్ అనేవి ఒక జంతువుతో సమానంగా పరిగెత్తగలుగుతాయా అనే విధంగా వాళ్ళు రికార్డుల మీద రికార్డ్లు సృష్టిస్తూ పరుగెత్తిస్తున్నారు సో వాళ్ళ పరుగును చూస్తుంటే అసలు మనిషిగా అసలు మనకు పాజిబుల్ అవుతుందా అసలు మనిషిగా అసలు ఆ జీన్స్ అనేది సహకరిస్తాయి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ కానీ వాళ్ళు మాత్రం అసలు నిజంగా అమెరికన్ అథ్లెటిక్స్ మాత్రం గా వరల్డ్ ఛాంపియన్షిప్ ఛాంపియన్షిప్లో దాదాపు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు వాళ్ళ అథ్లెటిక్స్ మాత్రం విపరీతంగా గోల్డ్ మెడల్స్ సాధించి ఆ దేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్నారని చెప్పారు